ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మనకు తగిన కాలములో వర్షము కురిసినప్పుడు అది మనకు గొప్ప ఆశీర్వాదాలను తీసుకుని వస్తుంది కదా. అదే విధముగా ప్రభు ఈ రాత్రి మీ జీవితంలో కూడా అత్యధికమైన ఆశీర్వాదములను వర్షము వలె కురిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దిగులు పడకండి. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీ యొద్దకు వర్షము వలె వచ్చి మిమ్మల్ని ప్రేమతో కౌగిలించుకొని మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. వర్షము వచ్చిన తర్వాత పొలము చూడటానికి అందముగా ఉంటుంది మరియు పువ్వులు వికసిస్తాయి. మిమ్మల్ని ఆదరణ లేకుండా వదిలేయడని వాగ్దానము చేసిన తర్వాత దేవుడు ఇప్పుడు మీపై వర్షాన్ని కురిపించడానికి కరుణతో మీ వైపు చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఈ రాత్రి మీరు పువ్వుల వలె వికసించేలా మరియు ఫలవంతము కావడానికి మరి ఆయన యొక్క నిజమైన ఆనందాన్ని అనుభవించడానికి ఆయన మీపై వర్షములా దిగి వస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే అబ్రహాము ప్రభు చేత ఆశీర్వదించబడినట్లుగా మనము చదవగలము. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయాలలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అని చెప్పబడిన ప్రకారము అబ్రహామును ప్రభు ఆశీర్వదించాడు.
అబ్రహాము ప్రభువును శ్రద్ధగా వెతికాడు. కాబట్టి అన్ని విషయాలలో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. అదే విధముగా మనము యాకోబు గురించి పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. యాకోబు తన జీవితాన్ని పరిపూర్ణముగా ప్రభువునకు సమర్పించుకొని ఆయన మీద ఆధారపడ్డాడు. ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా, ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనని అతడు చెప్పి మోకరించి ప్రార్థించాడు. అదే విధముగా ప్రియులారా, మనము కూడా పట్టుదలతో మరి విశ్వాసముతోనూ ప్రార్థించాలి. మనము దేవునితో మాట్లాడాలి, ఆయనతో నడవాలి. ప్రతి దినము ఆయన నడిపింపు ఆశీర్వాదము కొరకు అడగాలి. ప్రభువా, నీవే నన్ను ఆశీర్వదించాలి, నీ చేయి నా మీద ఉంచి నన్ను నడిపించాలని ఆయనకు మనము మొరపెట్టాలి. ప్రియులారా, మనం అలాగున ప్రార్థించినట్లయితే ఏమి జరుగుతుందో లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అని చెప్పబడినట్లుగానే అవును ప్రియ సహోదరి సహోదరులారా, యాకోబు ఎల్లప్పుడూ ప్రభువును తనతో ఉండునట్లుగా ఎంతో జాగ్రత్త పడ్డాడు. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. కనుకనే అతని విశ్వసనీయత కారణముగా దేవుడు అతనికి ఇశ్రాయేలు అనే ఒక కొత్త పేరును పెట్టాడు. ప్రియులారా, ఈనాటి వరకు కూడా ఆ దేశం యొక్క పేరు ఇశ్రాయేలుగా పిలువబడుచున్నది. అతడు ఎంత దీవింపబడిన వ్యక్తి కదా! ఇంకను ఇది గొప్ప అసాధారణీయమైన ఆశీర్వాదమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పేద రైతు ప్రతిరోజు తన పొలానికి వెళ్ళి పనిని ప్రారంభించకముందు పరిశుద్ధ లేఖన భాగమును చదివి ప్రార్థించేవాడు. ఒక సంవత్సరము తక్కువ వర్షము కురవడము వల్ల మొక్కల ఎదుగుదలపై ప్రభావము చూపింది. ఇతర రైతులు మొక్కలను పెంచడానికి సులభ పద్ధతులను కనుగొంటుండగా ఈ పేద రైతు మాత్రము ఉపవాసముండి ప్రతిరోజు వర్షాల కోసము ప్రార్థించేవాడు. ఇతడు ప్రార్థనలు చేయుట చూసిన ఇతర రైతులు ఇతనిని తమాషా చేస్తుండగా దేవుడు ఆ రైతు చేసిన ప్రార్థనలను విని వర్షమును కురిపించి ఆ సంవత్సరములో నూరంతలుగా అతని పంటను అభివృద్ధి చేశాడు. అతని పొలము పంట చూసి నమ్మశక్యము కాని గ్రామము మొత్తము ఆశ్చర్యపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, యెహోవాను ఆశ్రయించిన ఆ రైతును దేవుడు అవమానపరచలేదు. ఇతర రైతుల కన్నా అతనిని ఎంతగానో హెచ్చించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు జీవితంలోని మంచి విషయాలను చూడలేకపోవడం మరియు చింతలు భారాలతో బాధపడుతున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఆ పేద రైతులాగానే నమ్మకముతో దేవుని వైపు చూడండి. ఆయన తప్పక మీ జీవితంలో అభివృద్ధిని దయచేస్తాడు. ఆయన వాగ్దానాలు మీపై పడుతున్న వర్షము లాంటివి. నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఈ రాత్రి అనేక కొరతలతోనూ అప్పులతోనూ బాధలతోనూ సతమతమవుతున్నారా? అయితే కలవరపడకండి. ఆయన మాటలను గట్టిగా పట్టుకొనండి. మీరు ఆయనపై ఆధారపడితే మీ జీవితంలో ఏ మేలు కొదవగా ఉండదని దేవుడు సెలవిస్తున్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదని లేఖన భాగము సెలవిచ్చినది. మరియు నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్నాశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని కీర్తనకారుడు వ్రాసిన విధముగా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి భయపడేవారికి మరియు ఆయనపై నమ్మకము ఉంచేవారి కోసము ఆయన సిద్ధము చేసిన మేలులన్నిటినీ అనుభవించినట్లు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనపై ఆధారపడితే ఆయన మీ జీవితంలో అభివృద్ధినిచ్చి సమస్త మేలులతో మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ పూర్ణ హృదయముతో మీరు ప్రభువును జాగ్రత్తగా వెతకండి. మీరు కూడా అటువంటి సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని పొందుకుంటారు.
నిత్యము దేవుని హస్తము మిమ్మల్ని నడిపిస్తుంది. మీ జీవితంలో ఆయన ఆశీర్వాదములు పొంగి పొర్లుతాయి. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీవే మా లోపాలను సవరించి ఫలవంతమైన జీవితములో మమ్మలను ఆశీర్వదిస్తావని మేము ఈ రాత్రి పరిపూర్ణముగా నమ్ముతున్నాం. అయ్యా, మాకు నీ రెక్కల క్రింద ఆశ్రయము కలుగునట్లు చేయము. దేవా, నీవు మా హృదయములోనికి రమ్ము. నీవు మా ఆశ్రయముగా ఉంటూ మా జీవితంలో ఏ మేలు కొదవలేకుండా మమ్మను నడిపించుము. దేవా, నీవు మా కొరకు దాచి ఉంచిన మేలులను ఈ రాత్రి మాకు దయచేయము. అయ్యా, ఈ రాత్రి మమ్మను సమృద్ధిగా ఆశీర్వదించి మా చేతి కార్యాలను వర్ధిల్లజేయము. ప్రభువా, నీ వాగ్దానాలన్నిటినీ మేము నమ్ముతున్నాం. నీ మాట ఎప్పుడు విఫలము కాదు. నీ మాట ప్రకారము మమ్మల్ని బహుగా ఆశీర్వదించుము. అయ్యా, మేమింతవరకు పొందిన సిగ్గు మరి అవమానమును తొలగించి మా తలను పైకి ఎత్తినట్లుగా చేయము. అయ్యా, నీ యందు మేము ఆశ్రయము పొందుట ద్వారా మా కొరతలన్నిటినీ తీర్చి మమ్మను నీ పూర్ణ మేలులతో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, అబ్రహాము వలె నిన్ను శ్రద్ధగా వెదుకుటకు మరియు యాకోబు వలె మమ్మను మేము సంపూర్ణముగా అప్పగించుకొనుటకు ఈ రాత్రి మాకు నేర్పించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి నా తండ్రి బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారి కన్నీటిని తుడిచి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో ఈ రాత్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాను. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త పరిచర్య అందించబడులాగున బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడిన హస్తాల్లో పెడుతున్నాను. ఈ రాత్రి బిడ్డలను ప్రత్యేకముగా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రతి దినము వారి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేయుచున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు స్వీకరించి ఈ రాత్రి వారికి జవాబును దయచేసి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతి దానిని ఆశీర్వాదకరముగా మార్చి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.